ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. ఈ జూన్ మాసం, ఈ జూలై నెలలో ఆయుష్, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి మీ తరపున కూడా నేను ప్రార్థిస్తున్నాను. మీకున్న కష్టాలన్నీ తొలగాలి, ఆనందంగా ఉండాలని మనసా వాచా ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను. జూలై నెలలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. రవి 16వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి, రిపీట్, రవి 16వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తరువాత కర్కాటకంలోకి వస్తున్నాడు. అలాగే కుజుడు జూలై 26 వరకు సింహరాశిలో సంచరించి తరువాత కన్యారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. బుధుడు ఈ నెల అంతా కూడా కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. గురువు ఈ నెల అంతా కూడా మిథున రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు ఈ నెల జూలై 24వ తారీఖు వరకు వృషభ రాశిలో ఉండి తదుపరి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహు ఈ నెలంతా కూడా కుంభరాశిలో సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలో సంచరిస్తున్నాడు. ఇది జూలై మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. ఇప్పుడు జూలై నెల మాస ఫలితాలు, ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. కన్యా రాశి జూలై మాసంలో ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితాలు తెలుసుకుంటూ గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి తెలుసుకుందాం. కన్యా రాశి వారు అంటే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, చిత్తా నక్షత్రం 1, 2 పాదంలో జన్మించిన వారికి ఈ కన్యా రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. మరి కన్యా రాశి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. మరి నక్షత్రం తెలియని వారికి మరి ఏ విధంగా చూసుకోవాలనేటువంటి భయపడాల్సిన అవసరం లేదు. మీ పేరులో మొదటి అక్షరం టో, పా, పి, జ, షం, నా, ఠ, పే, ప అనే అక్షరములు మీ పేరులో గల వారికి ఈ కన్యా రాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా వర్తిస్తాయి. అయితే ఈ కన్యా రాశి వారికి గోచార రీత్యా ఏ విధంగా ఉంది తెలుసుకుందాం గ్రహస్థితి. తర్వాత ఏ పనినైనా సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఈ మాసంలో ఈ కన్యా రాశి వారు విజయాన్ని పొందగలుగుతారు, విజయవంతంగా ముందుకు సాగలుగుతారు. మీ తెలివితేటలే పెట్టుబడిగా ఉంటాయి. మీ తెలివితేటలతో తక్కువ సమయంలో బాగా సంపాదించాలన్నటువంటి ప్రణాళికలన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. ఈ నెలలో మీ జీవితం ఒక మలుపు తిరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉండి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆగిపోయినటువంటి వివాహాలన్నీ కూడా ముందుకు సాగుతాయి. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా పెద్దల యొక్క సహాయ సహకారాలతో ముందుకు సాగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విడిపోయినటువంటి ప్రేమికులు కూడా ఈ మాసంలో కలుసుకుంటారు. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. శరీరం సహకరించకపోవచ్చు, కానీ కొంత మీ జీవితంలో రెస్ట్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. రాజకీయ నాయకులు ఇతరులకు యొక్క పన్నాగాలను పసిగట్టి ముందుకు సాగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తలు ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. మొండి బాకీలన్నీ తీర్చగలుగుతారు. కుటుంబ సభ్యుల కొరకు ఖర్చు పెడతారు. కుటుంబ సమస్యలన్నీ పరిష్కరించుకోగలుగుతారు. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరికి కూడా కొంత భాగం మంచి జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ నెలలో. అంటే పర్మనెంట్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీ పర్సనల్ జాతకం చూపించుకోవాలి అనుకుంటే ఎవరైనా తప్పకుండా నా నెంబర్ కాంటాక్ట్ చేయండి, తప్పకుండా చెప్తాం. ప్రైవేటు ఉద్యోగస్తులకు పై అధికారుల వలన మంచి లాభం కలుగుతుంది, వారి వల్ల మంచి ఉపయోగం కలుగుతుంది. పెద్ద పెద్ద కంపెనీలకి మీరు బదిలీ చేయించుకోవడం జరుగుతుంది. విదేశాలు వెళ్ళాలి అనుకునే వారి వల్ల కూడా ఈ అధికారుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కోర్టు కేసులన్నీ కూడా వాయిదా పడతాయి. పోలీస్ కేసులు కొంత డబ్బు ద్వారా పోలీస్ కేసులన్నీ కూడా మీరు సమస్యలు పరిష్కరించుకోవచ్చు. కొత్త వారితో తిరిగే వారితో కొంత జాగ్రత్తగా ఉండండి. మీ రహస్యాలు చెప్పకండి. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. విజయవంతంగా ముందుకు సాగుతారు. పుణ్యక్షేత్రాలు కూడా కుటుంబ పరంగా అందరూ కలిసి వెళ్ళడం జరుగుతుంది. విహారయాత్రలు చేస్తారు. మంచి మంచి అవకాశాలు పొందగలుగుతారు. విద్యార్థులు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. శాంతియుతంగా ముందుకు సాగలుగుతారు. రావలసినటువంటి ఆస్తులన్నీ కూడా మీ భార్య తరపున వచ్చేటువంటి ఆస్తులన్నీ కూడా, అత్తమామల నుంచి వచ్చే ఆస్తులన్నీ కూడా తప్పకుండా మీకు వస్తాయి. అలాగే తండ్రి తరపు నుంచి రావాల్సినటువంటి ఆస్తి పాస్తులన్నీ కూడా మీకు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. రావాల్సిన ఆస్తులన్నీ తప్పకుండా వస్తాయి. అలాగే సంతానం ఇంటిని పట్టించుకోకుండా దూరంగా వెళ్ళడం కూడా జరుగుతుంది. అంటే కొంతమంది సంతానం ఇంటికి దూరంగా ఉండేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. గృహాలు కొనుగోలు చేస్తారు.
ఆగిపోయినటువంటి గృహ నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేస్తారు. విదేశాల్లో కొన్ని గృహాలు కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ప్రేమించిన వారు కుటుంబ సభ్యులతో మాట్లాడి వివాహం చేసుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఆడపడుచులకు కొంత గొడవలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో కాంట్రాక్ట్లో ఉన్న వారికి, కాంట్రాక్ట్ బేసిక్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా కాంట్రాక్ట్ ఉద్యోగాలు పర్మనెంట్ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ జూలై మాసంలో. పోలీసు, ఆర్మీ ఉద్యోగాల కోసం ఎవరైనా ప్రయత్నం చేస్తే తప్పకుండా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులు ఉద్యోగ సమస్యల నుంచి బయటపడతారు. ఇంకా మంచి ఫలితాలు పొందాలి అనుకుంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. శ్రీ లక్ష్మీ అమ్మవారిని శుక్రవారం పూట పాయసానాన్ని నైవేద్యంగా సమర్పించండి. తప్పకుండా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి కానీ, కొంతమంది బీదవారికి తప్పకుండా మీరు సహాయ సహకారాలు అందించండి. ఆర్థిక పరంగా బాగుంటారు. కుటుంబం కూడా శాంతియుతంగా ఉంటుంది. మీకు ఇంకా ఏమైనా పర్సనల్గా మీకు కావాలి అనుకుంటే జాతకపరంగా నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. అద్భుతంగా మీకు నేను చెప్తాను. మీ యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోయే మార్గాన్ని కూడా నేను చూపించగలుగుతాను. సర్వే జనా సుఖినో భవంతు.